మహాభారతంలో శ్రీకృష్ణ భగవానుడు కౌరవ పాండవులకు సంధి చేయడానికి ప్రయత్నించి ఇరుపక్షాల వారికి ఎంతగానో నచ్చచెప్పారు. కానీ దుర్యోధనుని అహంకారం వలన అది సాధ్యపడలేదు. కురుక్షేత్ర యుద్ధంలో రెండు పక్షాల వారు తమ అక్షౌహిణుల సైన్యంతో యుద్ధానికి సన్నద్ధమయ్యారు. అంధుడైన ధృతరాష్ట్రునికి అక్కడ ఏమి జరుగుతోందో తెలుసుకోవాలన్న కోరిక కలగడంతో సంజయుడు తనకు ప్రసాదించబడిన దివ్యదృష్టి చేత కురుక్షేత్రంలో జరుగుతున్న ప్రతి ఘట్టం, వారు మాట్లాడుకున్న ప్రతి మాట వినగలిగి వాటిని యథాతథంగా ధృతరాష్ట్రునికి తెలియచేస్తున్నాడు. దానిలో భాగంగా యుద్ధం ఆరంభంలో ధర్మరాజుకి అర్జునునికి మధ్య జరిగిన సంభాషణ, శ్రీకృష్ణుని సూచన మేర అర్జునుడు దుర్గాదేవిని స్తుతించి వరం పొందడం అనే ఘట్టాన్ని ఈ విధంగా సంజయుడు వివరిస్తున్నాడు. భీష్ముడు రచించిన అభేద్యమైన వ్యూహాన్ని చూసి యుధిష్ఠిరుడు దుఃఖితుడై అర్జునునితో, ధనంజయ, పితామహుడు భీష్ముడు సేనాపతిగా ఉన్న ఆ కౌరవులతో మనం ఎలా యుద్ధం చేయగలం? మహా తేజస్వి అయిన భీష్ముడు శాస్త్రోక్త నియమాన్ని అనుసరించి చేసిన వ్యూహాన్ని భేదించడం అసంభవం. ఈయన మనను, మన సైన్యాన్ని సందిగ్ధంలో పడేశాడు. ఈ మహావ్యూహం నుండి మనను ఎలా కాపాడుకోవాలి అని వాపోయాడు. అంతటా శత్రుమర్దనుడైన అర్జునుడు, రాజా, కొద్దిమంది మనుష్యులు కూడా తమకంటే బుద్ధిలో, గణంలో, సంఖ్యలో, గుణంలో అధికులైన వీరులను ఏ యుక్తితో జయిస్తారో నేను చెబుతాను వినండి. పూర్వం దేవాసుర సంగ్రామ సమయంలో బ్రహ్మదేవుడు ఇంద్రాది దేవతలతో, దేవతలారా, విజయం పొందాలని కోరుకునే వీరులు సత్యదయా ధర్మాలు ఉద్యమం ద్వారా విజయాన్ని పొందినట్లుగా బలపరాక్రమాల ద్వారా పొందలేరు. కాబట్టి ధర్మాధర్మాలను, లోభాన్ని చక్కగా గుర్తెరిగి గర్వాన్ని విడిచి ఉత్సాహంతో యుద్ధం చేయండి. ధర్మం ఎక్కడుందో ఆ పక్షమే విజయం పొందుతుంది అని చెప్పాడు. రాజా, ఈ ప్రకారంగా చూస్తే యుద్ధంలో మనకు విజయం తథ్యమని మీరు కూడా గ్రహించవచ్చును. కృష్ణుడు ఎక్కడ ఉంటే విజయం అక్కడ ఉంటుందని నారదుల వారు అంటూ ఉంటారు. శ్రీకృష్ణుని గుణాలలో విజయం ఒకటి. అది ఎప్పుడూ అతనిని వెన్నంటి ఉంటుంది. గోవిందుని తేజస్సు అనంతం. అతడు సాక్షాత్తు సనాతన పురుషుడు. కాబట్టి ఈ శ్రీకృష్ణుడు ఎక్కడ ఉంటాడో ఆ పక్షానికే విజయం లభిస్తుంది. విశ్వంభరుడైన శ్రీకృష్ణుడు కూడా మీ విజయాన్నే కాంక్షిస్తున్నాడు. కాబట్టి మీరు దుఃఖించడానికి తగిన కారణమేదీ నాకు కనిపించడం లేదు అని ఓదార్చాడు. తదనంతరం యుధిష్ఠిర మహారాజు భీష్ముని ఎదిరించడానికి వ్యూహాకారంలో ఉన్న తన సేనను ముందుకు నడపమని ఆజ్ఞాపించాడు. అతని రథం ఇంద్రుని రథంలా సుందరంగా ఉంది. దానిపై యుద్ధ సామాగ్రి ఉంది. అతడు దానిపై బయలుదేరగానే అతని పురోహితుడు శత్రునాశనమగుగాక అని చెప్పి ఆశీర్వదించాడు. బ్రహ్మర్షులు, వేద పండితులు జప మంత్ర ఓషధుల ద్వారా అన్ని వైపుల నుండి స్వస్తివాచనం చేయసాగారు. యుధిష్ఠిరుడు కూడా వస్త్రాలు, గోవులు, పండ్లు, పూలు, బంగారు నాణేలు బ్రాహ్మణులకు దానమిచ్చి యుద్ధానికి బయలుదేరాడు. భీమసేనుడు నీ పుత్రులను సంహరించడానికి మహాభయంకర రూపాన్ని తాల్చాడు. అతనిని చూచి మీ యోధులందరూ కంగారు పడిపోయారు. భయం వల్ల వారి సాహసం నీరు కారిపోయింది.
ఇటుపక్క శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో, నరోత్తమ, కురుకుల పతాకాన్ని ఎగురవేసే భీష్మాచార్యులు తన సేనా మధ్య భాగంలో నిలిచి సింహంలా మన సైనికుల వైపు చూస్తున్నాడు. మేఘాలు సూర్యుని కప్పివేసినట్లుగా ఈ సైన్యాలన్నీ ఆ మహానుభావుని చుట్టుముట్టి ఉన్నాయి. నీవు ముందుగా ఈ సేనలన్నింటినీ చంపి తరువాత భీష్మునితో యుద్ధం చేయాలని కోరుకో అన్నాడు. అనంతరం శ్రీకృష్ణ భగవానుడు కౌరవ సైన్యం వైపు చూపు సారించి యుద్ధ సమయం సమీపించిందని గ్రహించి అర్జునుని హితం కోరి అతనితో, మహాబాహు, శత్రువులను ఓడించడానికి యుద్ధం ప్రారంభించడానికి ముందు పవిత్రుడవై దుర్గాదేవిని స్తుతించు అని చెప్పాడు. వాసుదేవుడు ఇలా ఆజ్ఞాపించగా అర్జునుడు రథం నుండి కిందికి దిగి చేతులు జోడించి దుర్గాదేవిని ఈ విధంగా స్తుతించాడు. మందరాచలం నివాసంగా కలిగి సిద్ధుల సేనలకు నాయకురాలివే అయిన పూజ్యురాలా, నీకు అనేక నమస్కారాలు. కుమారి, కాళి, కాపాలి, కపిల, కృష్ణపింగళ, భద్రకాళి, మహాకాళి మొదలైన నామాలతో ప్రసిద్ధికెక్కినది నీవే. నీకు అనేక నమస్కారాలు తల్లి. దుష్టులపై ప్రచండ కోపం చూపుతావు కనుక నిన్ను చండి అంటారు. భక్తులను కష్టాల నుండి తరింపచేస్తావు కనుక తారిణివి. నీ శరీరం దివ్యవర్ణంతో శోభిస్తూ అతి సుందరమై ఉంటుంది. నేను నీకు ప్రణమిల్లుతున్నాను. మహాభాగా, నీవే సౌమ్యవు, మిక్కిలి రూపవతివి అయిన కాత్యాయనివి. నీవే కరాళ రూపధారిణివి అయిన కాళివి. జయ విజయానామాలతో విఖ్యాతి చెందినది నీవే. నెమలిపించం నీ ధ్వజం. అనేక రకాల ఆభరణాలు నీ శరీరానికి శోభను ఇనుమడింపచేస్తున్నాయి. త్రిశూల, ఖడ్గ, ఖేటకాది ఆయుధాలను ధరించి ఉంటావు. నందగోప వంశంలో నీవు అవతరించావు కనుక గోపేశ్వరుడైన శ్రీకృష్ణునికి నీవు చెల్లివి. గుణాలలో, ప్రభావంలో నీవు సర్వశ్రేష్ఠురాలవు. మహిషాసురుని రక్తం ప్రవహింపచేసి నీవు సంతుష్టి చెందావు. కుశిక గోత్రంలో జన్మించావు కనుక కౌశికి అనే పేరుతో ప్రసిద్ధికెక్కావు. పీతాంబరధారిణివి. శత్రువులను చూచి నీవు అట్టహాసం చేసినప్పుడు నీ ముఖం చక్రంలా ఉద్దీప్తమై ఉంటుంది. యుద్ధం నీకు మిక్కిలి ప్రీతి. నీకు అనేక నమస్కారాలు తల్లి. ఉమా, శాకంభరి, శ్వేత, కృష్ణ, కైటభనాశిని, హిరణ్యాక్షి, విరూపాక్షి, సుధూమ్రాక్షి మొదలైన అనేక నామాలు ధరించిన దేవి, నీకు అనేక ప్రణామాలు. నీవు వేదాలకు శృతివి. నీ రూపం అత్యంత పవిత్రం. వేదాలు, బ్రాహ్మణులు నీకు ప్రియమైనవి. జాతవేదుడైన అగ్ని యొక్క శక్తివి నీవే. జంబు కటక మందిరాలలో నీ నిత్య నివాసం. సమస్త విద్యలలో బ్రహ్మ విద్యవు, ప్రాణులలో మహానిద్రవు నీవే. భగవతి, నీవు కార్తికేయునికి తల్లివి. దుర్గమ స్థానాలలో నివసించే దుర్గవు. స్వాహ, స్వధ, కళ, కాష్ఠ, సరస్వతి, వేదమాత, సావిత్రి, వేదాంతం ఇవన్నీ నీ నామాలే. మహాదేవి, నిన్ను నిర్మల చిత్తంతో స్తుతించాను. నీ దయవలన ఈ రణభూమిలో నాకు ఎల్లప్పుడూ జయము కలుగుగాక. తల్లి, నీవు ఘోరారణ్యాలలో, భయంకరమైన దుర్గమ స్థానాలలో, భక్తుల ఇళ్లల్లో, పాతాళంలో కూడా నిత్యము నివసిస్తూ ఉంటావు. యుద్ధంలో దానవులను ఓడిస్తావు.
నీవే జంభనివి, మోహినివి, మాయవు, హ్రీ, శ్రీ, సంధ్యవు, ప్రభావతివి, సావిత్రివి, జననివి, తుష్టి, పుష్టి, ధృతి, సూర్యచంద్రులను ప్రకాశింపచేసే కాంతివి కూడా నీవే. ఐశ్వర్యవంతుల విభూతివి నీవే. యుద్ధభూమిలో సిద్ధచారణులు నిన్ను దర్శిస్తారు. సంజయుడు చెబుతున్నాడు, రాజా, అర్జునుని భక్తిని చూచి మానవులపై దయచూపే దేవి శ్రీకృష్ణ భగవానుని ఎదుట ఆకాశంలో ప్రత్యక్షమై, పాండునందన, నీవు కొద్ది రోజులలోనే శత్రువులపై విజయాన్ని పొందుతావు. నీవు సాక్షాత్తు నరుడివి. నీకు నారాయణుడు సహాయకుడు. నిన్ను ఎవరూ అణచలేరు. వజ్రధారి అయిన ఇంద్రునికే నీవు అజేయుడువు. ఇక శత్రువుల మాట చెప్పేదేముంది అని పలికింది. వరదాయిని అయిన ఆ దేవి ఇలా చెప్పి క్షణకాలంలోనే అంతర్ధానమైపోయింది. వరాన్ని పొందడంతో అర్జునునికి విజయం గూర్చి నమ్మకం కలిగింది. అతడు తిరిగి రథం ఎక్కాడు. కృష్ణార్జునులు ఒకే రథంపై ఎక్కి తమ దివ్య శంఖాలను ఊదారు. రాజా, ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడే ద్యుతి కాంతి ఉంటాయి. ఎక్కడ లజ్జ ఉంటుందో అక్కడే సంపద సుబుద్ధి ఉంటాయి. అలాగే ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడే శ్రీకృష్ణుడు, ఎక్కడ శ్రీకృష్ణుడో అక్కడే విజయము ఉంటాయి అని చెప్పాడు.